Welcome back to Epics Yashmita.
మనం ముందు వీడియోలో చెప్పుకున్నట్టు అదంతా జరిగిన తర్వాత నియత అని ఒక అగ్నికి భయపడి అగ్నిదేవుడు సముద్రంలో దాచిపెట్టుకుంటారు. తను ఎక్కడ ఉన్నారో ఎవ్వరికీ తెలియకుండా ఉంటారు. కానీ చేపలు వెళ్ళి దేవతలకు అగ్నిదేవుడు సముద్రంలో ఉన్నాడు అని చెబుతాయి. దాంతో అగ్నిదేవుడికి చాలా కోపం వస్తుంది. వాటిని శపిస్తారు, మీరు ప్రతి జీవికి ఏదో ఒక విధంగా ఆహారంలా మారుతారు అని. దాని తర్వాత ఆయన అక్కడే మరణిస్తారు. అయితే మన గ్రంథాల ప్రకారం మరణించిన ఆయన నుంచినే బంగారం, వెండి, చెట్లు, వజ్రాలు ఇవన్నీ ఉద్భవించాయి. దాని తర్వాత భృగు మహర్షి అలాగే అంగీరక మహర్షులు ఇద్దరూ కలిసి ఒక యజ్ఞం చేసి అగ్నిదేవుణ్ణి మళ్ళీ తిరిగి తన ప్రాణంలోకి తీసుకొని వస్తారు. ఇంకొక వైపు బ్రహ్మదేవుడి కుమార్తె అయిన దేవసేనను కేసన్ అనే ఒక అసురుడు అపహరించగా తనను ఇంద్రదేవుడు రక్షిస్తారు. దేవసేన ఇంద్రుడి వద్దకు వెళ్ళి తనకు ఎవరినైనా ఓడించగలిగే అంత శక్తి కలిగి ఉన్న ఒక భర్తను ఇవ్వమంటుంది. దీని తర్వాత ఏం జరిగిందో తెలుసుకోవాలి అంటే నెక్స్ట్ వీడియో చూడండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కావాలి అంటే please like, share and subscribe. Thank you.